హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి చీజ్ బజ్జీలు అండి. చీజ్ వచ్చేసి నేను ఒక కప్పు తీసుకున్నాను. మిర్చి వచ్చేసి పెద్ద పెద్దవి అండి, చాలా పెద్దగా ఉన్నాయి. ఒక 6 తీసుకున్నాను, సరిపోతాయి. ఓకే, 6 మిర్చి తీసుకున్నాను. ఫస్ట్ మనము హాట్ వాటర్లో వేసుకుందాం, ఎందుకంటే మిర్చి అనేది కొంచెం మెత్తబడుతుంది అనమాట, తినేటప్పుడు క్రంచీగా లేకుండా. ఇవి హాట్ వాటరు ఒక 2 మినిట్స్ పెట్టేద్దాము, చాలా ఎక్కువ అవసరం లేదు. ఫస్ట్ ఇవి కొంచెం క్లీన్ చేసుకొని వాటర్ వేసేసుకుందాము. స్కిన్ అనేది కొంచెం మెత్తబడుతుంది. ఓకే అండి, ఇలా పెట్టేసి ఒక 2 మినిట్స్ వదిలేద్దాం వాటర్లో. ఈ లోపల మనం దీనికి పిండి అనేది మిక్స్ చేసుకుందాం, సరిపోతుంది. ఇందులోనే మనము కొంచెం మన టేస్ట్ తగినంత సాల్ట్, అలాగే కొంచెం మిర్చి పౌడరు, ఎక్కువ అవసరం లేదు, లైట్గా. అలాగే కొంచెం పసుపు, కొంచెం అనేది వంట సోడా వేసుకుందాము. ఒక చిటికెడు మైన వేసాను. అలాగే వామ్ వేసుకుందామండి. వామ్ అనేది మనం చేత్తో కొంచెం నలుపుకొని వేసుకుందాం ఇలాగా. ఓకే, ఇప్పుడంతా మనం ఇలా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని గోరువెచ్చగా వాటరు వేసుకోవాలండి, మరీ చల్ల వాటర్ కాకుండా కూల్ వాటర్ అయితే మరీ అంత బాగోదు. ఓకే, ఇప్పుడు వాటర్ వేసుకుందాం కొంచెం. ఫస్ట్ కూల్ వాటర్తోనే మిక్స్ చేసుకుందాము, కొంచెం వేసుకొని తర్వాత కొంచెం హాట్ వాటర్ వేసుకుందాం.
ఓకే అండి, ఇప్పుడు చూడండి ఇంకొంచెం పలచగా చేసుకుందాం పిండి అనేది. ఇప్పుడు లైట్గా హాట్ వాటర్ వేసి పెట్టే. ఓకే అండి, కొంచెం హాట్ వాటర్ వేసుకుందాము. ఇందులో రైస్ పౌడరు ఒక స్పూన్ వేసుకుందాము నిండుగా, కొంచెం క్రంచీగా ఉంటాయి. ఒక స్పూన్ వేసానండి, ఎక్కువ వేయలేదు. చూసారు కదా, ఇలాగా కొంచెం వేస్తాం వాటర్. తిక్కుగా ఉందండి, ఇంకా చిన్న వేసుకుందాం వాటర్ అనేది సరిపోతాయి. ఓకే అండి, ఇప్పుడు సైడ్ పెట్టేస్తాము. ఇప్పుడు మనం మిర్చి తీసేసుకుందాము వాటర్లో నుంచి. మధ్యలోకి ఇలా కట్ చేసుకొని మనకి విత్తనాలు కావాలి అనుకుంటే ఉంచుకోవచ్చు, లేదంటే తీసేయచ్చండి. నేనైతే ఉంచేస్తున్నాను, కొంచెం స్పైసీగానే ఉండాలి కదా బజ్జీలు అంటే, అందుకని. చూసారు కదా ఇలాగా. ఓకే అండి, ఇప్పుడు పెట్టేస్తాము చీజ్ అనేది.
చూసారు కదా, అన్నీ ఇలాగే పెట్టేస్తాము. ఓకే అండి, ఇప్పుడు మనం కలిపిన పిండి ఉంది కదా, ఈ గ్లాసు వేసుకుందాం. ఓకే అండి, ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు నేను గ్లాస్లో వేసానండి. చూసారు కదా, వావ్.